అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారిలారా రండి లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకునుడి నేను ఆకలి గొంటిని మీరు నాకు భోజనము దప్పి దప్పిగొంటిని నాకు ఇచ్చి వీటిని సీరియస్గా తీసుకుంటున్నారా అసలు వీటిని సీరియస్గా తీసుకున్నాడు ఇక్కడ దీవించబడతాడు రేపు అక్కడ కూడా లెక్కలోకి వస్తాడు బాగా వినండి నాకు సమస్యలు నాకు అప్పులు నాకు బాధలు నాకు ఇరుకులు నాకు ఇబ్బందులు నాకు వ్యాధులు ఓకే ఉన్నాయి వాటన్నిటి నుండి నీకు విడుదల కలుగున్నట్లు నీవు స్వస్థత పొందినట్లు నీవు బాగుపడినట్లు నీవు సమృద్ధితో నింపబడినట్లు సూచన చెప్తున్నా సూచన చెప్తున్నా సూచన చెప్తున్నా పరోపకారార్థం ఇదం శరీరం అన్న బతుకు బతుకు నువ్వు నీకు సమాధానం ఇవ్వకపోతే అప్పుడు అటు ఎన్నోసార్లు చెప్పా మళ్ళీ చెప్తున్నా ఇతరులను దేవునిని ఇతరులను ప్రేమించి బతుకు నువ్వు నీకున్నంతలో ముందు ఇతరులకు నీ పిడికిలి విప్పి ఇచ్చేటువంటి బుద్ధిని సాధన చేయి నీకు సమృద్ధిని ఇయ్యబోయే అప్పుడు అడుగు ఆ నేను ఇస్తానే ఉన్నా నాకు ఇంకా ఈలేదేంది అనే క్వశ్చన్ చేయొద్దు నువ్వు ఇవ్వు ఇవ్వకపోయా నా దగ్గర ఉంది అవతల వాళ్ళు అక్కడ కలిగి ఉన్నారు నీకు స్తోత్రం నువ్వు నాకు ఇవ్వు ఇవ్వకపోయేసయ్యా నేనైతే చూస్తూ ఉండలేనయ్యా నా వల్ల కాదయ్యా నువ్వే ఇచ్చావు ఈ బుద్ధి మరి ఏం చేయమంట మరి ఈ మనసు నీ వల్లనే వచ్చింది నాకు అందరూ తిడుతున్నారు వీడికి సిగ్గులేదు సిగ్గు లేదు అందరికి జాతా ఉంటుంది చేస్తా ఉంటాడు వాళ్ళు చేసే వాళ్ళు చేస్తా ఉంటారు వాళ్ళు నెత్తిన వేసే బండలు వేస్తానే ఉంటారు వాళ్ళు చేసే ద్రోహాలు చేస్తానే ఉంటారు మళ్ళీ ఎదుగు రాగానే అక్కా అనగానే కరిగిపోయింది అన్నా అనగానే కరిగిపోతాడు ఊరకనే మాయలో పడిపోతాడు వెంటనే ఉప్పొంగిపోతారు ఇక పోనీలే లే పాపమంట చేస్తారు ఇట్లా ఇది ఎట్ట బతుకుతారని జాలి పడుతుంటారు ఇతరులు మన మీద అప్పుడు ఏసవి ముందు పోయి చెప్పాలి ఇట్టేడుతున్నారు ఏసాయి ఏం చేద్దాం మానుకుందామా ఇట్లా చేయటం అంటే నా వల్ల ఘాట్లా ఎట్టయ్యా నువ్వు మెచ్చుతావా ఆకలి కొన్నవాడిని చూసి దాటిపోతే నువ్వు మెచ్చుతావా గలవారిని చూసి ఇంత సాయం చేయకుండా దాటిపోతే నువ్వు ఇష్టపడతావా కొంత కాకపోతే కొంతైనా ఎంతో కొంత అంత చేస్తే నువ్వు ఆనందపడతావు కానీ అసలు పట్టించుకోకుండా దాటిపోతే నువ్వు బాధపడతావుగా కాసయ అని ఏసైతో చెప్పుకోవచ్చు మనం ఇదంతా నిన్ను బట్టి వచ్చిన మనసేనాయన తిడితే తిట్టారులే నేను సాయం చేయకుండా ఉండలేను శత్రువైనా సరే నా ముందుకు వస్తే ప్రేమ చూపుకుండా ఉండలేను జాలి పడకుండా ఉండలేను కనికరించకుండా ఉండలేను పోనీలే అనుకోకుండా ఉండలేను క్షమించకుండా ఉండలేను నా దగ్గర ఉంది బిడ్డ ఇలాంటి మనస్సు నీకుంటే నువ్వొక్కదాని కాదు నీ బిడ్డలు కూడా దీవించబడతా నీలిమంతులారా మీ సంతానము భిక్షమెత్తదు నీతిమంతులారా జాలి గలవారలారా ప్రేమ గలవారలారా నీ పిల్లలను భిక్షమెత్తకుండా నా దేవుడు పోషిస్తాడు మర్చిపోవద్దు ఆయన అన్యాయస్తుడు గాడు పరిశుద్ధులకు సాటి మనుషులకు మీరు చూపిన ప్రేమ చేసిన సేవ పరిచర్య మర్చిపోవడానికి ఆయన అన్యాయస్తుడు గాడమ్మా హెబ్రి పత్రిక రెండులో స్పష్టంగా ఉంది రెండు కాదు పదిలో ఉంది ఒకసారి చూడండి తొమ్మిదే పదే ఆరో అధ్యాయం అవును మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయించిన చేత తన నామను బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు పదే ఫీడ్ అయింది మైండ్లో ఆరు ఫీడ్ కాదు ఇప్పుడు ఆరు ఫీడ్ అయింది అనమాట మొత్తానికి పదైతే పట్టుకున్న గట్టిగానే మీరు చేసిన ఉపచారము ఇంకా చేస్తున్న ఉపచారము తన నామమును బట్టి చూపిన ప్రేమ మర్చిపోవడానికి ఆయన అన్యసురుగాడు మొత్తం ఉన్నాయే ఏడున్నాయి ఏడున్నాయా నమ్మకంగా తీసుకున్నారు తిన్నారు వాష్రూమ్ కూడా పోయి వచ్చారు ఇంకా ఏడున్నాయి అడిగితేనేమో ఎగబడుతున్నారు అంటారు కొంతమంది అప్పించిన వాళ్ళు పర్వాలేదులే బాధలో ఉన్నారని సాయం చేశావు తిరిగి ఇస్తారనుకున్నావు వీల సరే వాళ్ళకి శ్రమలుండి ఇవ్వకపోతే అది వేరే సంగతి వాళ్ళకు ఉండి కూడా ఇయ్య బుద్ధి కాక ఈలే మోసపోయావు ఆయన డోంట్ ఫీల్ ఆయన దగ్గర ఉంది అది నీ మనసు అయితే ఆయనకి నచ్చింది వాళ్ళ బతికైతే అక్కడే ఉంటుంది నీకు మరో రూపంగా దేవుడు నీ చేతికి వచ్చేటట్టు చేస్తాడు ఆయన అన్యాయస్తు గుర్తుపెట్టుకో కొంతమందికి ప్రశ్నిస్తారు నేను ఇన్ని మంచి పనులు చేశా ఎందుకు ఇలా అయింది నేను ఇంతమందికి ఇంత కార్యాలు చేశా నాకు ఎందుకు ఇలా అయిందని క్వశ్చన్లు వేస్తూ ఉంటారు ఏమైంది ఏమైంది మంచి పనులు చేస్తే అవన్నీ దేవుని దగ్గర జ్ఞాపకార్థంగా ఉన్నాయి నీ మేలును కాంక్షించి కొన్ని శ్రమలను నీకు అనుమతించి ఉండొచ్చు తప్పకుండా నీవు చేసిన ఉపకారములన్నీ దేవుడు జ్ఞాపకంలో పెట్టుకున్నాడు ఆయన ఉపకారములు నువ్వు జ్ఞాపకంలో పెట్టుకున్నావు ఎలా జ్ఞాపకంలో పెట్టుకున్నాడో తెలుసా నువ్వు తనకు చేసినట్టు జ్ఞాపకంలో పెట్టుకున్నాడు అది విషయం నువ్వు పాడటమే కాదు ఆయన కూడా పాడతాడు నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును సేమ్ పాట ఆయన కూడా పాడతాడు నా కుమారుడా కుమారి మీరు చేసిన ఉపకారములను క్షణమైన నేమరువను స్తోత్రం నీకేమి డౌటా నువ్వు ఎవరికి చేసావు పక్కినోళ్ళు చేసావు ఇరుగు పరుగులు చేసావు సన్నిధిలో బిడ్డలకు చేసావు దీనులకు చేసావు ఆ చేసావు అనాథలకు చేసావు రోగులకు చేసావు దిక్కులేని వారికి చేశావు పరిశుద్ధులకు చేశావు ఇవన్నిటినట్ట ఆయనకు చేసినట్టు తీసుకుంటున్నాడు నేను ఆకలికి ఉంటిని మీరు నాకు ఆహారం ఇచ్చారు దప్పి కొంటిని దాహములకు ఇచ్చారు వస్త్రహీనుడనై దిగంబరనై ఉంటిని నా మీద వస్త్రం కప్పారు నేను రోగినై ఉంటిని చూడవచ్చారు చెరసాల్లో ఉంటిని పలకరించారు అసలు ఆయన ఎప్పుడున్నాడు అని అడుగుతారట వాళ్ళు అప్పుడు ఆయన ఇచ్చే సమాధానం ఏంటో తెలుసా ఈ నా సహోదరులలో ఒకరికి చేస్తే అది నాకు చేసినట్టే నేను తీసుకున్నా నేను రాసుకున్నా మరి అదే బేదలకు సహాయం చేసేవాడు ఏ అప్పించువాడు అంటే అర్థం కాలా బేదలను కనికరించువాడు యోహోవాకు అప్పించువాడు అంటే అర్థం ఏంటి ఆ బీద స్థితిని ఆ బీదవాణి స్థానాన్ని దేవుడు తీసేసుకుంటున్నాడు బీదవాడికి నువ్వు కనికనం చూపితే ఆయన నాకు అప్పించాడే మావాడు అంటున్నాడు మావాడికి రుణపడి ఉన్నాను దేవుడు మనకు రుణస్తుడట చిన్న విషయాలు ఇవి పిషినారి బుద్ధులు ఇరుకు బుద్ధులు ఎట్టన్నా చావని మనకెందుకు మనం బాగుండాలనే దరిద్రగొట్టు బుద్ధులు మార్చుకోవాలి ఎంతమందికి అర్థమైందో ఏమని చేతులు ఎత్తరే అర్థం కాలా జ్ఞాపకార్థముగా చేర్చబడుతున్నాయి మొత్తం లిస్ట్ అవుట్ చేసుకుంటున్నాడు ఎవరికి చేసినట్టు తెలుసా ఆయనకు చేసినట్టు బీదవానికి ఒక పూట ఒక ముద్ద అన్నం నువ్వు పెడితే రాసుకున్నాడు అక్కడ నాకు అన్నం పెట్టాడు ఫలానా రోజు నువ్వు వంద సార్లు పెడితే వంద సార్లు రాయబడి ఉంది అక్కడ వెయ్యి సార్లు వెయ్యి మందికి నువ్వు పెడితే వెయ్యి మందికి రాసుకున్నాడు అక్కడ నాకు వెయ్యి సార్లు అన్నం పెట్టాడు నీకున్న వస్త్రాలు పది మందికి నువ్వు దానం చేస్తే ఇన్నిసార్లు నాకు బట్టలు ఇచ్చాడండి అని రాసుకున్నాడు ఇంత ఉపకారం చేశాడు నా కుమారుడు నిజమా లేఖనమా లేకపోతే నా మాటలా పెద్దగా ఉందా ఎక్కడుంది మత్తవార్త ఇప్పుడు ఇదంతా మీరు మీ మనసులోకి తీసుకోండి రోగులకు ఉపకారం చేసే విషయంలో కూడా మర్చిపోడు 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 బాత్రూమ్ అడిగినా కూడా రాసుకుంటాడు ప్రతిదీ లిఖించబడుతుంది ఇంక వదిలేస్తాను ఈ పాయింట్ని చాలా క్లియర్గా చెప్పా ఎవరికి చేసినట్టు తీసుకుంటాడు అది రాసుకో అక్కడ ఆ భాగ్యులకు నేను చేసేదంతా ప్రభు తనకు చేసినట్లే స్వీకరిస్తాడు ఇందుకు నిరూపణగా మత్త ఇరవై ఐదు అలాగే సామెతల గ్రంథం కూడా సాక్ష్యం ఇస్తుంది అమ్మా తల్లిదండ్రులేని దిక్కులేని అనాథ పిల్లలకి నివేదన అంత చేయి అమ్మా ఆ చేతుల్లో ఆయన చేతులు పెట్టుంటాడంట నీకేమో ఆ తల్లిదండ్రులు అయినా నాదలైన పిల్లల చేతులు కనపడతాయి కానీ ఆ చేతుల్లో ఏసై చేతులు ఉంటాయి వస్త్రహీనలైన వారికి అంత వస్త్రం నువ్వు ఇచ్చినప్పుడు ఆ వస్త్రం పొందే వాళ్ళ చేతుల్లో ఏసై చేతులు ఉంటాయంట అప్పుడు నీ కళ్ళల్లో ఉన్న కనికరం చూసి ఆయన ఎంత ముచ్చట పడతాడో ఎంత సంతోషపడతాడో ఎంత పరోసిస్తాడో ఇంకా నీ కనపడడు కానీ నిన్ను ముద్దాడతాడు ఆయన ఎంత మంచి బుద్ధ అనేది నా బంగారం రా తల్లి నువ్వు అని నేను దగ్గర తీసుకుంటాడు అంతే కాకపోతే నీకు అర్థం కాలే రోగుల కోసం నువ్వు సేవ చేస్తున్నప్పుడు రోగుల గాయాలు కడిగి వాళ్ళ దేహాన్ని శుద్ధి చేసి వాళ్ళకు పరిచర్య చేసినప్పుడు ఆ పరిచర్య తండ్రి ఆ పరిచర్య పొందుతున్న వ్యక్తి ప్లేస్లోకి వేసవి వచ్చి కూర్చుంటాడంట ఆయనకు చేసినట్టే తీసుకుంటాడు రేపటి రోజున నువ్వు రోగులకు పరిచయ చేసిన వెళితే రా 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 ఎంత చేసావరా నాకు నా గాయాలు గడిగావు తల్లి ప్రభా నీ గాయాలు ఎప్పుడైనా నేను ఆయన నిన్ను చూడటమే ఇదే కదా తండ్రి నీ గాయాలు ఎప్పుడు గడిగాను తండ్రి నీకెప్పుడు ఉపచారం చేశాను తండ్రి అంటే ఆ బిడ్డ నా బిడ్డే కమ్మా వాళ్ళలో నేను లేనా వానికి చేశావు నువ్వు నాకు చేసినట్టే తల్లి అంటాడు ఆయన హలో దిగజారిన వేళ ఎరికో దిగిపోతిని దిగిపోయిన వేళ దొంగలకు చిక్కి దిగ జారిన వేళ ఎరికో దిగిపోతిని దిగిపోయిన వేళ దొంగలకు చిక్కి దొంగల చేతికి చిక్కిన వేళ बड़ी दीनी कापरी प्रधान कापरी कामंशी समरयुडा प्रभाव प्रेमायुडी समरयुडा प्रभाव प्रेमायुड मूडवते మన నీతి క్రియలు మనం చేసేటువంటి ప్రేమతో కూడిన క్రియలు జ్ఞాపకార్థంగా దేవుని సన్నిధి ఖచ్చితంగా చేరుతున్నాయి ప్రభు నామో నిమిత్తం మనం చేసేటువంటి పరిచర్య కూడా మనం పైసలు ఖర్చు పెడితే అది కూడా ఇంత చేశావు నా కోసం